Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా. గ్రామాలకి ఇలవేల్పులుగా నిలిచిన గ్రామ దేవతలు ఎందరో. అందులో ముత్యాలమ్మ, గంగమ్మ, బంగారమ్మ, దగ్గులమ్మ, పోచమ్మ, మైసమ్మ, నల్లపోచమ్మ ఇలా ఎన్నో పేర్లతో గ్రామాలలో ప్రజలని రోగాల బారి నుండి, కరువు కాటకాల నుండి, దొంగల భయాన్ని సుఖపోగొట్టే గొప్ప శక్తివంతమైన గ్రామ దేవతలని ఊరూరా ఆలయాలలో చూస్తూ ఉంటాం. అయితే ముక్కోటి దేవతల పేర్లు వినడమే కాని వారి రూపురేఖలను చూసిన ప్రజలు చాలా తక్కువ. కానీ ముక్కోటి దేవతలు నిలిచిన ఓ శక్తివంతమైన ఓ అద్భుతమైన ఆలయం Dharmaram శ్రీ మహాపోచమ్మ దేవస్థానం. ఈ ఆలయంలో ఏడ చూసినా అడుగడుగునా ఎన్నో తీర్ల దేవతా రూపాలు కంటికి కనిపిస్తాయి. అసలు మన ఉమ్మడి adilabad జిల్లాలోనే మొదటి ఆలయంగా అడెల్లి పోచమ్మ దేవస్థానం స్థానాన్ని పొందితే, రెండవదిగా ఈ Dharmaram శ్రీ మహాపోచమ్మ దేవస్థానం పేరు పొందింది. అసలు ఈ Dharmaram ఆలయం గురించి ఆలయ పూజారి మాటల్లో ఇప్పుడు విందాం.
నా పేరు భూదేవి.
ఎన్నేళ్ళ సందమ్మ ఇక్కడ పూజారిగా చేస్తున్నావు?
నేను ముప్పై ఏళ్ళకి ఎక్కాయి ముప్పై ఏళ్ళకి ఎక్కాయి నేను ఉండబట్టే.
ఇక్కడ మీరు చేయబట్టి ఈ అమ్మ గురించి మీకు ఏం తెలుసు? ఏమేం పూజలు చేస్తారు? ఈ అమ్మ ఎట్లా నిలిచింది? నీకేం తెలుసు అది చెప్పు.
అంటే మే ఇది పిడిపిడి జరిగిపోయింది మొత్తం ఏండ్లే, మేము పుట్టక ముందు మొత్తం ఏండ్లే వెలిసింది.
ఆ. ఇక్కడ మీరు ఏం చేస్తారు?
మేము ఇక్కడ పూజ చేస్తాం. ఇదంతా ఇక కడుగుడు చేసుడు మొత్తం ప్రతిరోజు నూకెత్తాము, దీపం ముట్టి.
పూజ చేయాలి.
మా అంశంకే ఉన్నది మా తాత ముత్తన్ లంచం. అప్పటి నుంచి ఇప్పటిదాకా మేమే చేస్తాం.
మీ వంశం వాళ్ళే చేస్తారు లోపల పూజలు.
ఇదే పేరు ఉన్నది అనుకో, పోతరాజు అంటారు మమ్మల్ని, పోతరాజు పోసమలోళ్ళు అంటారు.
ఆ.
ఇట్లా ఇక మా అమ్మ కత్తుండే, మా నాన్న తల్లి కత్తుండే, దేవరత్తుండే అప్పట్లో మేము పుట్టక ముందు.
ఆ.
ఎప్పటి నుంచి అంటే ఇప్పటిదాకా మేమే చేస్తాం.
వేరే వాళ్ళకి అవకాశం లేదు ఇక లోపల.
ఏ లేదు లేదు, వేరే వాళ్ళకు ఏ లేదు, మేమే చేస్తాం.
ఈ అమ్మవారికి ఎలాంటి పూజలు చేస్తారు భక్తులు? అంటే మొక్కులు ఎట్లా ఉంటాయి?
మొక్కులు మంచిగా మొక్కుతారు కదా, ఇట్లా ఏమన్నా ఎక్కిచ్చేటి ఎక్కిస్తారు, చేస్తారు. ఎండి బంగారము పైసలు.
ఇప్పుడు ఆదివారం ఆదివారమేనా ఈ అమ్మవారికి ఇంకా వేరే జాతర
గురువారం వస్తారు అంటే ఎప్పుడు మిరుగుదాకా ఏడే నెల దాకా వస్తారు.
బోనాలు ఎక్కడ నడుస్తాయా? ఈ అమ్మవారికి బోనాలు ఏమేమి బోనాలు పెడతారు భక్తులు?
చలి బోనం పెడతారు, పసగూర బోనాలు పెడతారు, అటి జిమ్మల బోనాలు పెడతారు.
అయితే ఇంటికాడికి వెళ్ళి తెచ్చుడు ఉంటుందా, ఇక్కడనే వండుకోవడమా?
ఇక్కడ వంటలు చేసుకునేటోళ్ళు ఇక్కడ చేసుకుంటారు, ఇంటికే ఊళ్ళోళ్ళు ఇంటికి వెళ్ళి తెస్తారు.
ఇక్కడ వాళ్ళు వస్తారు ఇక్కడికి.
ఎక్కడికో అక్కడ చిన్నగంగ అక్కడికి వెళ్ళొస్తారు.
ఎట్లా అనిపిస్తుందమ్మా నువ్వు ముప్పై ఏళ్ళ సంది ఇక్కడ చేస్తున్నావు దేవత దగ్గర?
మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
ఉం? అమ్మకు నువ్వు సేవ చేస్తున్నావు కదా, ఇంకా ఈ గుడికి ఇంకేమన్నా కావాలి అన్నట్టు ఏమన్నా ఉన్నదా?
అంటే మంచిగా చేసుడా ఇక అది ఊరోళ్ళ గుర్తమ్మ.
ఉం.
ఇక నేను ఇక చేసుడు పూజ చేసుడు నా అంతు అంతే.
పొద్దున వస్తావు, సాయంత్రం దాకా ఉంటావు ఇక?
ఆరే దాకా ఉంటా. ఇక పొద్దున ఇక పదకొండు పదిహేను పోయి తినత్తా. అంటే ఇక మేమే ఇక లోపలికి రానియ్యము, బాగా పబ్లిక్ అత్త రానియ్యము లోపలికి, మేమే చేస్తాం.
తినే పెడతారా? ఆహా.
లక్ష్మి.
ఇక్కడ మీరు పూజలు ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు?
ముప్పై ఏండ్లు అవుతుంది.
అమ్మవారికి అసలు మీ పూజ అంటే ఏమేం చేస్తారు నాకు అది చెప్పండి.
అమ్మవారికి ఓడి బియ్యం పోసుడు, తల సిక్కులేసుడు, ఏదైనా మొక్కుకున్న వాళ్ళు ఏమన్నా ఎత్తే ఉండిలేస్తాము. మాకు ఈడ జీతం బీతం ఏమి ఇయ్యరమ్మా.
ఆ.
కాకపోతే ఈడ ఓడి బియ్యం పోసిన వాళ్ళు పదకొండు రూపాయల, ఇరవై రూపాయల, వాళ్ళన్న మొక్కుకున్న వాళ్ళు సీరే పెడతారా అంతే. మాకు జీతం సుగ ఇయ్యరమ్మా. పూర్వం నుంచి మా పెద్దలు చేసిండ్రు, మేము సుగా అదే సాకరీ చేస్తున్నాం.
ఉమ్. ఆ.
వాళ్ళు చేసినట్లు మేము చేస్తున్నాము. ఇప్పుడు మా అత్త మామ నుంచి అంటే ముప్పై ఏళ్ళకి ఎక్కువ అవుతుంది.
ఉమ్.
ఇప్పుడు ఈ గుడి అయిన నుంచే ఇంత తలమచ్చుడు, ఇంత జనాభా వచ్చుడు.
ఆ.
అంతకు ముందు లేరు, జనాభా లేరు, ఏం లేరు. మా అత్త ఎత్తుండే ఇక్కడ ఏం ఉండకపోతుండే. మాకు కనీసము మా అత్త పొద్దంతటి ఉన్న ఒక యాభై రూపాయల దక్షిణ సుగ పెట్టలేరమ్మ.
ఆ.
ఉన్న చెప్పాలా, గుడి కట్టి నుంచి ఏదో మాకు చేసినందుకు అమ్మవారు మాకేమో కైకిలు పడుతుందమ్మ. తినవద్ద మాట్లాడదు దేవుడిది అంతే.
ఇక్కడ అమ్మవారి చుట్టూ చిన్న చిన్నగా ఉన్నాయి, అవి అవేం విగ్రహాలు?
అన్ని దేవుళ్ళు ఉన్నాయి అమ్మ, అందులో అన్ని దేవుళ్ళు ఉన్నాయి.
అంటే ఒక్క దేవుడు, ఒక్క పోచమ్మ తల్లి లేదు, ఇక చుట్టూ ఉన్నాయి.
కానీ ముత్తెలవ్వ అంటారు, ముత్తెలవ్వ అంటారు, కానీ అందులో అన్ని దేవుళ్ళు ఉన్నాయి. అవి ఎప్పుడు ఏ పూర్వం పుట్టినాయో మా అత్తమామలకు తెలియదు, వాళ్ళ అత్తమామలకు తెలియదు. ఇవన్నీ తోటలు ఉండమ్మా, తోటలలో మెరిసింది. ఈ గుడి కట్టి నుంచే ఇంత పబ్లిక్ వచ్చుడు. కానీ గవర్నమెంట్లో వల్లేదు, మా ఊరోళ్ళే అన్ని చేసుకుంటారు. ఇక గవర్నమెంట్లో వడనీయలేరు.
ప్రతి ఆదివారం వస్తారా ఇక్కడికి?
ప్రతి ఆదివారము ఇంత జనాభా, ఒక్క వారం తక్కువ వస్తారు, ఒక వారం ఎక్కువ వస్తారు, అంతేనమ్మా.
ఇప్పుడు ఇంకెప్పుడన్నా పెద్ద పెద్ద బోనాలు తీస్తారా మరి ఊరోళ్ళందరూ కలిసి ఇక్కడ?
మా ఊరోళ్ళు మేము బోనాలు వేస్తాము.
ఎప్పుడు వేస్తారు?
మిరుగు ముంగట ఒకసారి బోనాలు వేస్తాము. మొన్న వేసినాము ఇరవై డేట్ లోపల పచ్చగూర బోనాలు వేస్తాము.
ఆ.
ఇక వేస్తాము, మస్తు వేస్తాం దేవుళ్ళ మేము మా ఊరోళ్ళం.
ఆ. అంటే బోనాలు ఏడాదికి ఒక మూడు సార్లు వేస్తారా అమ్మవారికి?
ఏడాదికి మూడు సార్లు వేస్తాము అమ్మవారికి. ఆ తీయటంటల కోతాము ఒకసారి, చలి బోనాలు వేస్తాము, మొన్నటి వేస్తాము. ఇక మొక్కుకున్న వాళ్ళు ఎప్పుడు వేస్తారమ్మా?
కూడా ఉంటాయి
అందరు కలిసి మూడు సార్లు బోనాలు వేస్తాము. చలి బోనాలు, తీయటంటల కోతారు, మొన్న పచ్చగూర బోనాలు వేస్తారు,
రకాలు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఏమన్నా నియమం ఉంటుందా? అంటే ఇప్పుడు వండుకునే వాళ్ళు ఇక్కడి వంటలు తీసుకుపోవచ్చా ఇంటికి?
కొండపోతారు. దీనికి ఏం లేదు, అక్కడ కడిగేసుడు చేసుడు లేదు, తినచ్చు, కొండపోవచ్చు, ఏమున్నా కొండపోవుడే, ఈడ వాడేసింది అన్నది లేదు.
ఉమ్.
ఇక గుడి కట్టక ముందు అయితే అమ్మ మాకు ఏమి ఆదాయం లేకుండా మాకు వ్యవసాయం ఉండే మత్తు మేము చేసుకున్నాము.
ఉమ్.
కానీ ఇప్పుడు మాత్రము ఏదో ఇంత మాకు దేవుడిచ్చిన కాడికి మా పిల్లలకు మంచిగా పిల్లగాండ్లు అయిందానే చాకరీ చేస్తున్నాం అంతే.
ఉమ్. ఉమ్.
మాకు ఏం రాకపోని అత్తని చేస్తామన్నది కాదమ్మ మేము, ఎందుకంటే మా ఆరోగ్యం మంచిగా ఉండాలా, మా పిల్లగాండ్లు మంచిగా ఉండాలా, అందు గురించి చేస్తామన్నట్లే చేస్తున్నామమ్మ.
ఉమ్. ఉమ్. చా-
మళ్ళా మా మా ఊరోళ్ళు మా ఊరి మీదకి వెళ్ళి జీతం బీతం ఇస్తే మేము తీసుకుని లేదు, వాళ్ళు ఇస్తామన్నా మేము తీసుకునిలే, చాకరీ చేస్తున్నాం అంతే.
ఉమ్.
రాని రాకపోయినా అమ్మ మాకు సేవ చేస్తున్నాం అంతే.
సేవ చేస్తున్నారు అమ్మవారికి.
ఏ అత్తని చేస్తాం లేకుంటే లేదన్న మాట కాదు, ఇక చేస్తున్నాం అమ్మ.
మీ అమ్మవారిని సేవ చేసుకోవడం వల్ల మీకు మంచిగా అనిపిస్తుందా మరి?
అమ్మ మాకు మంచిగా మంచిగా అనిపిస్తేనే ఏం రాకుండా కానీ కడుగుడు, దీపం ముట్టించుడు ప్రతిదినము, వారం నాడే కాదు, కడుగుతాము, దీపం ముట్టిస్తాం, పోతామమ్మ మేము.
ఉమ్. మొక్కులు పెడతారు.
మొక్కులు ఉండిలో పైసలు ఎత్తారు. ఇప్పుడు కండ్లు బొట్టు బిల్ల ఏదన్నా పెడతారు చిన్నగా పెట్టుకొని, అయితే వాళ్ళే గల్లలు ఎత్తారు, అయితే మేమే గల్లలు ఎత్తామమ్మ. మేము ఎక్కించమంటే వేస్తాము, లేకుంటే మేము ఎత్తాము. మేము ఉంచుకున్నాడు పెంచుకున్నాడు లేదమ్మా, ఉంచుకోము. ఎందుకంటే దొరికింది వేయాలమ్మ మనకు. ఓడి బియ్యం మాత్రం మేము తీసుకుంటామమ్మ, తీసుకుంటాం.
ఈ ఆలయం చుట్టూన్న దాదాపు ఇరవై ముప్పై గ్రామాలకి చెందిన ప్రజలు వారి తొట్లకైనా పెళ్లికైనా ఇంట్లో ఏ శుభకార్యమైనా సరే ఈ ముత్యాలమ్మ పోచమ్మ ఆలయం దర్శనం తప్పనిసరి. ఈ ఆలయంలో భక్తులు ప్రతి ఆదివారం తండోపతండాలుగా వచ్చి వారి మొక్కులను చెల్లిస్తూ ఉంటారు ఈ అమ్మవారికి. ఆదివారం రోజున ఈ ఆలయం మొత్తం భక్తులతో బండారుతో నిండిపోయి నిండుగా కనిపిస్తుంది. ఏడాది పొడవు ఇక్కడ బోనాలు పెట్టడం ఇక్కడి మరో ప్రత్యేకత. ఆలయం చరిత్ర గురించి అక్కడే పనిచేస్తూ జీవనం సాగిస్తున్న భక్తుడి అభిప్రాయం విందాం.
నరసింహులు. మేము కోసుడు, సాపు సఫాయి చేసుడు, మన కోసుడు అవన్నీ చేస్తాం మేము.
కోళ్ళు మేకలు కోస్తారు.
కోళ్ళు వస్తాం, మేకలు వస్తాం, ఆడ సాపు సఫాయి చేస్తాం. నాకు ఇప్పుడు కాదు, నాకు నాకు మాకు చిన్నగా ఉన్నప్పటి సంది నాకు దాదాపు అంటే యాభై ఏళ్ళ సంది తెలుసు, యాభై ఏళ్ళ సంది తెలుసు. చిన్నగా ఒకటి కూన బెంకల్ది చిన్న గుడి ఉండే, అంటే అది పుట్టుకతో నచ్చింది. ఆమె అంతటా ఆమెను వెలిచింది. అందులో ఎంత దొబ్బినా కానీ మేము చిన్నగా ఉండంగా కూడా అదంతా తీసి పెద్దగా చేద్దామని దొబ్బితే కూడా మొత్తం ఈ విగ్రహాలే ఉన్నాయి. అక్కడ తీయరాకుంటున్నది. అంతలే ప్యాక్ చేసి కళాకారులు వచ్చిండ్రు, తీయరాదు అని అది ప్యాక్ చేసిండ్రు. ఓ చాలా అంటే నువ్వు ఎంత దవ్వుతే అంత అవే ఉన్నాయి, తీయరాకుంటున్నది. మేము చిన్నగా ఉండంగానే అప్పుడు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ క్రితం అవి తీయరాదు అనగానే అంత ప్యాక్ చేసేసినాం. మళ్ళా దాని తర్వాత కొంచెం పెద్దగా చేద్దాం గుడి, పబ్లిక్ బాగా వస్తున్నారని మళ్ళీ తీయబోయినాం, తీయరాలేదు. ఇక మళ్ళీ అంతలే ప్యాక్ చేసి మళ్ళీ రేకుల షెడ్ వేసినాం. మళ్ళా బామ్మలని ఇంజనీర్ అని పెద్ద పెద్ద పండితులు తీసుకొచ్చినా కానీ ఇది లేపరాదు, తీయరాదు. ఎంత దవ్వుతే అంత మొత్తం లోపట మొత్తం విగ్రహాలే ఉన్నాయి. అది ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. అది ప్రీతమైన విగ్రహాలు, నువ్వు ఎంత తోడితే అంత మొత్తం ఈ విగ్రహాలే. అంతల్లే ప్యాక్ చేపించి ఆ గుడికి నిర్మాణం చేసి గుడికి ముగ్గు పోసినాం. గుడికి ముగ్గు పోసి అంతల్లే లేపుతూ పైకి లేపుతుంటే కానీ లేపరాదు, లోపల తలమంతా అదే ఉన్నది. అంతల్లే ప్యాక్ చేసి ఇక గుడి మంచికి చందాలతోనో ఊరి మీదకి వెళ్ళి అవి విని చేసి గుడి నిర్మాణం చేసినాం.
మీరు యాభై ఏళ్ళ సంధి చూస్తున్నారు కదా, అప్పటికిప్పటికి గుడి భక్తులది ఎట్లా ఉంది?
భక్తులు ఫుల్ పెరిగిపోతున్నారు, భక్తులు ఫుల్ వస్తున్నారు. మనకు ఇక మా డిస్టిక్ లో అయితే adilabad డిస్టిక్ లో ఇది ఫస్ట్ ర్యాంక్, కానీ రెండో ఇప్పుడు రెండో స్థానంకి వచ్చింది. adilabad మన ఏది కడేలి చేయబట్టి రెండో స్థానంకి వచ్చింది,
ఆడెల్లి మొదటి స్థానం అయితే ఇది రెండో స్థానం.
ఈ రెండో స్థానంకి వచ్చింది. కానీ ఈడ ఇక మేము గవర్నమెంట్ వేయలేము, విలేజ్ వాళ్ళమే తీసుకొని విలేజ్ వాళ్ళమే చేస్తున్నాం చేస్తున్నాం కానీ అది లేపటానికైతే తరం కాదు. ఎంత ప్లేస్ ఎంత దబ్బుతా అంత అవే ఉన్నాయి విగ్రహాలే, మొత్తం విగ్రహాలు ఉన్నాయి, పెట్టినవి కావు, పుట్టుకతో నచ్చినవి.
పుట్టుకతోనే వచ్చినాయి. అంటే ఆ విగ్రహాలు అమ్మవారి విగ్రహాలైనా వేరే దేవతలు అన్నట్ట
నువ్వు కోటి ఒక దేవతలు ఉన్నాయట చూసిన లచ్చిన వాళ్ళు.
అండ్లా?
కోటి ఒక దేవతలు ఉన్నాయి.
అంటే ఇప్పుడు మిగతా కొన్ని మీదికి కనిపిస్తున్నాయి, కొన్ని కనపడనివి కూడా ఉన్నాయి.
కనపడని ఎంత దవ్వుతే అంత లోపల అవే ఉన్నాయి. అది ఇక తీయరాదు, మనకు దవ్వరాదు. జేసీబీ కూడా పెట్టినా కానీ తీయరాదు. తీయరాకుండా ఉంటేనే అంతలో సిమెంట్ వేసి ప్యాక్ చేసి
అమ్మవారికి ఇక్కడ ఇది దేవుని దగ్గర ఏమేమి మొక్కులు ఎక్కువ చెల్లిస్తారు?
కోళ్ళు, మేకలు, గొర్రెలు ఇవన్నీ పొట్టేళ్ళు అవి ఇవన్నీ వస్తాయి. ఇవి మొక్కులు చెల్లిసేటోళ్ళు ఓళ్ళు మొక్కుకునే వాళ్ళు చెల్లిస్తారు. తొట్టెలు బంగారులో కూడా బంగారు తొట్టెలు, ఎండి తొట్టెలు అవన్నీ వేస్తారు. ఓళ్ళు మొక్కుకున్న మొక్కులు వాళ్ళు వేస్తారు. ఇక కొన్ని దేవుడి కమిటీకి పోతాయి, కొన్ని ఆడ పోయి వేసిన వాళ్ళకి వాళ్ళకి పోతాయి.
ఎట్లా అనిపిస్తుంది మీ ఊర్లో ఈ అమ్మవారికి? మీరు కూడా అక్కడ దాదాపు ఎన్నో ఏండ్ల సంధి అక్కడ ఉండి పని చేస్తున్నారు కదా.
నాకు తెలిసిన మటుకు నాకు యాభై అరవై డెబ్బై ఏళ్ళు ఉంటుంది. కానీ నాకు చిన్న పిల్లడప్పటి సంది యాభై ఏళ్ళ కళ్ళ కళ్ళ తెలుసు. ఆడ ఇప్పటికైతే అంత మంచిగా ఉన్నది. ఇక దాని వచ్చిన ఆదాయంతో చాపకింత భూమి కొనుక్కుంటా, షెడ్లు కట్టుకుంటా, వచ్చిన వాళ్ళకు సవలతులు పెంచుకుంటా పోతున్నాం అంతేగా.
ఏమేమి సవలతులు చేస్తారు ఇప్పుడు గుడి దగ్గర?
గుడి దగ్గర ఇప్పుడు జాగ కొని ఉండటానికి వచ్చిన వాళ్ళకు జాగ ఉండాలి కదా. జాగలు, రేకుల షెడ్లు, ఎమ్మెల్యేను ఎంపీలను పట్టుకుంటా రేకుల షెడ్లు వేసినాం, చెట్లు పెట్టినాం. మళ్ళీ రెండోది ఇప్పుడు ఇంకా స్థలం కొనాలనుకుంటే పైసలు జమ అయిన కొంటే కొనుక్కుంటా పోతున్నాం, చెయ్యాలనుకుంటున్నాము.
ఇంకా చెయ్యాలనుకుంటున్నారు.
ఇంకా బాత్రూములు అవి నల్ల నల్లల సౌకర్యము సంవత్సరంకి ఎన్ని పెంచుకుంటా పోతున్నాం. ఇట్లా అక్కడ డబ్బులు జమ అయిన కొద్ది పెంచుతున్నాం.
ఆదివారం ఆదివారమేనా గుడికి ఇంకా బోనాలు ఇట్లా వేరే కూడా పెడతారా?
ప్రతి వారం వస్తారు. ఒక్క శనివారం, సోమవారం సోమవారం కూడా వస్తారు. కానీ శనివారం ఒకటే రోజు మందు అన్ని వారాలు వస్తారు. మంగళవారం, బుధవారం, గురువారం అన్ని వారాలు వస్తారు. ఒక శనివారం ఒకటే రోజు అమ్మవారికి రారు అంతే.
అమ్మవారిని ఎట్లా కొలవడం అనేది ఇంటి దేవుడుగా ఉంటదా? ఇక్కడ ఈ ఊర్లో అందరూ వేరు వేరు కూడా ఉంటదా?
ఏ ఇంటి దేవుడుగా కొలుస్తారు, వేరు వేరుగా అన్ని మన ఒక ఒక్క డిస్టిక్ కాదు పది డిస్టిక్లు వస్తారు. ఈడ ఏ పండుగ చేసినా కానీ అక్కడ బండారు వేసాడు, ఆడ కొబ్బరికాయ కొట్టుకొని మొక్కు చెల్లి అంది. ఏ పెళ్ళిళ్ళు చేయము, ఏ చేయము మేము కూడా. ఈ ఊళ్ళోళ్ళు ఊళ్ళోలే కాక మా మొత్తం మా డిస్టిక్ వాళ్ళు కూడా చేయరు. ఇక్కడ ముందు మొక్కు వెళ్ళినాకనే ఏదైనా పెళ్ళిళ్ళు చేస్తారు.
ఏదైనా మొదలు పెట్టాలంటే ఇక్కడికి వచ్చి మొక్కుకొని వెళ్తారు.
ఇక్కడికి వచ్చి మొక్కుకొని వెళ్తారు. కొబ్బరికాయ కొట్టుకుంటావా నువ్వు అనామతం వచ్చి ఆడ దండం పెట్టుకొని పోతావు. కానీ ఈడ మొక్కు మొక్కంది మాత్రం పెళ్ళిళ్ళు కూడా చేయరు. ఈ మా డిస్టిక్ కాదు, ఒక ప నాలుగైదు డిస్టిక్లు వస్తారు. హైదరాబాద్కి వెళ్ళి కూడా వస్తారు. ఇక్కడ డిస్టిక్ మస్తు వస్తారు.
ఈ ఆలయంలో ఎక్కువగా పెళ్ళిళ్ళ సమయంలో, అలాగే మిరుగు సమయంలో, పంటలు చేతికొచ్చే సమయంలో, దీపావళి, దసరా సమయంలో ఎక్కువగా భక్తులు ఇక్కడ మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. ఈ ఆలయానికి వచ్చిన కొందరు భక్తుల అభిప్రాయం ఇప్పుడు విందాం.
నా పేరు రాజశేఖర్, మాది వెంగువాపేట. ఇక్కడికి వచ్చిన అమ్మవారి భక్తులందరికీ నేను ఇప్పుడే వచ్చిన, ముందు వచ్చిన నా భక్తులతో నేను వచ్చిన.
ఇప్పుడే వచ్చారా?
వచ్చిన వారికల్లా కోరిన వాళ్ళ కొంగు బంగారము, అడిగిన వాళ్ళకు అన్ని అభయాలు ఇచ్చి తల్లి అందరికి సంతోషంగా మొక్కులు చేపించుకుంటుంది. ఈ గుడి ఎప్పటి సందుకెళ్ళి నాడు పిడిల సందుకెళ్ళి ఉన్నది, ఇయ్యలడిది కాదు నిన్నటిది కాదు, ఈ తాత ముప్పల ముత్తల సందుకెళ్ళి ఉన్నది. మేమైతే కొత్తగా దేవుడి కాడికి వచ్చుడు. నాకు బూరు పెళ్ళి రాయచుడు వస్తాడు, ఈ దేవరు రాదు. కానీ దేవుడు అని మా భక్తులు దోలకొచ్చింది, ఈడ పండుగ ఉండి అని వచ్చిన.
ఎట్లా ఉంది మరి ఇక్కడ వాతావరణం? మీరు మొదటిసారి చూడ్డాము.
మంచిగానే ఉన్నది, సంతోషం అనిపించింది, ఆహ్లాదకరం అనిపించింది దేవుణ్ణి.
నా పేరు చక్కరి శ్రీనివాస్. నాది నిర్మల్ నిర్మల్ జిల్లా నిర్మల్లో ఉంటాను. నేను నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సీనియర్ అసిస్టెంట్గా చేస్తుంటాను. ఏదైతే ఇక్కడ లక్ష్మణ్ చంద మండల్ ఉందో, ఈ మండల్లో Dharmaram పోచమ్మ అనేది చాలా ఫేమస్. ఇక్కడ ఏంటంటే ఉమ్మడి జిల్లా adilabad కానీ నిజామాబాద్ జిల్లా కానీ వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి చాలామంది భక్తులు విచ్చేస్తుంటారు. ప్రతి ఆదివారమే కాకుండా మిగతా సందర్భాల్లో మంగళవారం, శుక్రవారం ఈ రోజులలో కూడా ఇక్కడ మంచి పూజలు జరుగుతాయి. మొక్కి ఏదైతే మొక్కుకుంటారో ఖచ్చితంగా మొక్కిన ఆ కోరికలు తీర్చే దేవత అని అంటారు Dharmaram పోచమ్మని. కాబట్టి ఇటు దేవుడి దగ్గరికి చాలా మంది వస్తూ ఉంటారు. వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరుస్తూ ఉంటాయి. కాబట్టి వచ్చి వాళ్లకు అనుకూలంగా ఏదైతే ఉన్నదో, ఏ మొక్కులు చెల్లించుకోవాలనుకుంటున్నారో వారు వచ్చి ఆ విధంగా ఆ మేకల్ని బలి ఇవ్వడము, లేకుంటే మేకల్ని కోయడము చేసి పెద్ద పండగలాగా చేసుకొని కుటుంబ సభ్యులందరినీ పిలుచుకొని బంధుమిత్రుల్ని పిలుచుకొని ఇక్కడ గ్రాండ్గా ఫంక్షన్ చేస్తూ ఉంటారు. దగ్గర దగ్గర ఆదివారం రోజు అని అంటే ఖచ్చితంగా మామూలు రోజుల కన్నా ఆదివారం నాడు చాలా మంది ఉంటారు. వెయ్యి నుండి ఒక రెండు వేల మంది వరకు ఇక్కడికి వస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది ఇక్కడ.
ఆదివారమేనా ఇంకా ప్రత్యేకంగా ఈ అమ్మవారికి వేరే రోజులు ఉంటాయా?
వేరే మంగళవారం, శుక్రవారం కూడా చేస్తారు.
మా పేరు మరకొండ సత్యనారాయణ, దేవాడ, నిర్మల్, నిర్మల్ డిస్టిక్, నిర్మల్ ప్రాపర్. మాది మా తరతరాల నుంచి మా ఇంటి దేవుడిని పూజిస్తున్నాము. అచ్చి నుంచి మాకు మంచిగా అనిపిస్తున్నది. మా పుట్టెంటికలు కూడా ఇక్కడనే తీస్తున్నాం మేము.
ఎప్పుడెప్పుడు వస్తారు?
ప్రతి ఇయర్ ప్రతి పండుగ ఎంటికలు అన్నీ ఇక్కడనే తీస్తాం ప్రతి సంవత్సరం. మా తాత ముత్తలతో అప్పటి నుంచి, ఇప్పుడు కాదు, మో మా తాత ముత్తల నుంచి ఇక్కడనే మా ఇంటికలు పుట్టెంటికలు అన్నీ ఇక్కడనే మాకు మంచి అనిపిస్తుంది.
అంటే అప్పటి నుంచి ఉన్నది.
అంత చాలా బాగుంటుంది.
అంటే ఇక్కడికి రావడం అనేది ఎట్లా ఉట్టి వెన్ అంటే మీ ఇంటి కార్యక్రమాలు కాకుండా ఏడాది ఏడాది ఎప్పుడు ఎక్కువ వస్తారు ఇక్కడ?
ఇక్కడ ప్రతి సంవత్సరము సీజన్లో మా పుట్టే పిల్లలకు ఎంటికలు, ఖుషి పండుగ అది మొత్తం చేసుకుంటూ వస్తాం.
ఇప్పుడు ఇక్కడికి ఎక్కువగా ప్రజలు ఎప్పుడు వస్తారు? ఎప్పుడు వస్తూనే ఉంటారా?
సండే వస్తూనే ఉంటారు, ప్రతి ప్రతి సండే వస్తుంటారు.
ప్రతి ఆదివారం వస్తూనే ఉంటారు.
వేరే వారం కూడా రావాలనుకుంటే పబ్లిక్ వస్తారు, మొక్కిపోతారు, అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు.
ఇక్కడికి వచ్చిన ప్రజలు వంటలు అవి చేస్తారు కదా, దాని గురించి చెప్పండి.
వంటకాలు, మేకలు, కోళ్ళు అన్ని వంటలు కూడా ఇక్కడనే వేసుకోపోతారు. ఆ మేకలు తీసుకొని వస్తారు, ఖుషి పండుగ చేస్తారు, ఎంటికలు తీస్తారు, ఎంటికలు తీస్తారు. అంత బాగా జరుగుతుంది. అమ్మవారి సుఖ మంచి దర్శనం చేసుకొని మంచిగా ఖుషి పండుగ చేస్తారు.
మీకు ఇక్కడికి వచ్చినప్పుడు మంచి మంచిగా అనిపిస్తుంది.
బాగుంటుంది, బాగా అనిపిస్తుంది. మా ఇంటి దేవుడు. ఇంట్లో కూడా మేము మొక్కుకుంటాం ప్రతిరోజు.
పూజలు ఉంటాయి.
మేము ధర్మం పోచమ్మని మొక్కుకుంటా బయటకు వెళ్తాం. అంత బాగా అనిపిస్తుంది మాకు.
సత్తుల పూనకాలు, కళ్ళు కావళ్ళు, నెత్తిన బోనాలతో మహిళలు, ధూపదీప నైవేద్యాలు, డప్పుల చప్పుళ్ల మధ్య గొర్రె పొట్టేళ్లను అమ్మవారికి సమర్పించే భక్తులు.
కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా భక్తుల పూజలు అందుకుంటున్న Dharmaram శ్రీ మహాపోచమ్మ ఆలయంలోని అమ్మవారు ఎంతో విశిష్టమైనది, ప్రత్యేకమైనదని చెప్పొచ్చు.
ఇంతవరకు ధర్మారంలోని శ్రీ మహాపోచమ్మ దేవాలయంలో జరిగిన బోనాల పండుగపై రేడియో నివేదిక విన్నారు. సమర్పణ జి గంగమణి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా.